తమ న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ అంగన్వాడికి సంబంధించినటువంటి ఉద్యోగులు రోడ్డెక్కారు రోజుకి పదిహేడు రోజులు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క అంగన్వాడీకి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి సమస్యలను వెంటనే కూడా గవర్నమెంట్ తీర్చాలంటూ ఈరోజు అంగన్వాడీ టీచర్లతో పాటు ఆయా అంతా కూడా ఆయా కార్యాలయాల వద్ద ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఇంటి ముందు కూడా వాళ్ళు ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి వస్తున్నారు ప్రస్తుతం మనతో పాటు అయితే అంగన్వాడీకి సంబంధించినటువంటి వర్కర్స్ అందరికి కూడా ఈరోజు మద్దతు తెలిపేందుకు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వచ్చినారు ఒకసారి మన విజువల్స్లో చూస్తే ఉదయం నుంచి కూడా ఇటు ఒకవైపు పీడీ క కార్యాలయం చుట్టుముట్టారు ఆయా వర్కర్స్ అంతా కూడా అంగన్వాడీకి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి వర్కర్లకు ఏదైతే ప్రభుత్వం గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇస్తానని చెప్పినటువంటి హాబీలు నెరవేర్చాలంటూ కూడా ఈరోజు అంగన్వాడీకి సంబంధించిన టీచర్లు అయ్యి ఉండొచ్చు ఆయాలు కూడా పదిహేడు రోజుల నుంచి కూడా నిరావధిక కూడా యొక్క యొక్క సమస్య పట్ల వాళ్ళు రోడ్ ఎక్కినటువంటి పరిస్థితి ఉంది అయితే ఈ నేపథ్యంలో వీళ్ళకి మద్దతు తెలిపేందుకు కూడా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వచ్చినారు జానీ మాస్టర్ గారు చెప్పండి ఈరోజు ఇంతమంది అంగన్వాడీ సమస్యల పట్ల నెల్లూరు జిల్లాలో ఈరోజు నెల్లూరు నగరంలో మీరు వాళ్ళు వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది ఏంటి వాళ్ళ సమస్య మీరు చెప్పినప్పుడు ఎలాంటి సమస్య ఈరోజు దారితీస్తుందని చెప్పచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏం హెచ్చరిస్తున్నారు చెప్పండి సార్ హెచ్చరించడం కదా సార్ ఇది న్యాయంగానే సార్ ఏదైతే అంగన్వాడీ న్యాయంగా న్యాయపరంగా వచ్చే డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అంటే వాళ్ళు అడిగేది అది న్యాయపరంగా మాకు రావాల్సింది మాకు ఇస్తే బాగుంటుంది అనేది వాళ్ళు చెప్తున్నారు కానీ వాళ్ళు ఏది వాళ్ళు ఏది వ్యతిరేకంగా వెళ్ళట్లేదు సార్ వాళ్ళు సో అంగన్వాడీ న్యాయపరంగా ఏదైతే ఉందో అదే వాళ్ళు అడుగుతున్నారు సో ఆ డిమాండ్స్ని ఏదైతే మీరు ఇచ్చిన మాటలే కదా సార్ గెలవక ముందు ఇచ్చిన మాటలే కదా సార్ ఇప్పుడు ఎలక్షన్ సపోర్ట్ మేము మాటలు ఆ మాటలే తీర్చమంటున్నాను అంతే తప్ప వేరే ఏం లేదు సో అది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి ఎందుకంటే సార్ పదిహేడు రోజుల నుంచి ఇక్కడ కూర్చొని ఇల్లు దాని గురించి అడుగుతున్నప్పుడు అసలు పట్టించుకుంటున్నారా పట్టించుకోవడంలో నాకు తెలియదు ఈ మధ్య నేను వచ్చాను కాబట్టి నాకు మార్నింగ్ నేను ఒక టూ డేస్ నుంచి దీని గురించి తెలుసుకున్నాను సో అందుకే నేను వీళ్ళు వీళ్ళ తరపు నుంచి మద్దతు ఇవ్వడానికి వచ్చింది న్యాయబద్ధంగా ఏదైతే ఉంటో ఆ డిమాండ్స్ని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను పదిహేడు రోజుల నుంచి కూడా ఈ అంగన్వాడీ మహిళా సైతం అంతా రోడ్ ఎక్కారు రాష్ట్ర వ్యాప్తంగా నినాదాలతో హోరెక్కుతుంది ఇంతవరకు ప్రభుత్వం సానుకూలకంగా కూడా ఇంతవరకు ముందుకు రాలేదు మీరేమంటారు దాని మీద ప్రభుత్వం సార్ ముందుకు రావాలి సార్ రాలేదని అంటే అది అది ఏంటి ఎందుకు రాలేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్ సార్ సో ఆ క్వశ్చన్ మార్క్ తీసేసి ముందుకు వచ్చి వీళ్ళు చెప్పే ఏదైతే న్యాయబద్ధంగా ఉందో అది ఇవ్వాలని నేను కూడా ఇక్కడ రావటం జరిగింది సో అది అది తీరుస్తారని అమలు చేస్తారని అనుకుంటున్నాను సార్ అమలు చేయాలి సార్ ఇప్పుడు అంగన్వాడీకి సంబంధించినటువంటి కొంతమంది మహిళలతో మీరు మాట్లాడడం జరిగింది వాళ్ళ స్థితిగతులు కూడా తెలుసుకున్నారు అసలు ఎలా ఉంది వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ చాలా ప్రాబ్లం ఉంది సార్ వాళ్ళకి ఎందుకు ఎందుకు అని అంటున్నానంటే సార్ ఇందాక కూడా చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను సార్ వీళ్ళు చెప్పేది ఏంటంటే జీతాలు లేవు సార్ వాళ్ళు ఏమన్నారు మూడు నెలలు ఇది మూడో నెలలు అంటే సార్ జీతాలు లేవంటే ఎలా బతుకుతారు సార్ ఎలా ఎలా తిండి ఎలాగా స్కూల్ ఫీజులు ఎలాగా కిరాణా షాప్ అదేలాగా అంటే ఉత్తనే నీళ్ళలాగా బతకమంటారా బ్రతకమంటారా ఏంటి సార్ అదే కాదు కదా సార్ సో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి ఎందుకంటే నేను చెప్పాను కదా సార్ నేను అక్కడి నుంచి వచ్చిన నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు నాకు కూడా అదే సేమ్ ప్రాబ్లం బట్ మా అక్కడ ఏంటంటే మనకు ఎవరు లేరు కాబట్టి మనం ఎదగాలని చెప్పి ఒక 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 కోరికతో కానీ ఒక ఒక ఇంటెన్షన్తో కానీ ఏదో అన్నం అప్పటికప్పుడు వండుకొని నీళ్ళు వేసుకొని నలుపు ఏది బాగా కలుపుకొని నీళ్ళు నీళ్ళు తాగుతూ ఆ అన్నం నీళ్ళు తాగుతూ బతికిని ఉన్నాను సో ఆ బాధ తెలుసు ఒక్కరోజు ఒక నెల రెంట్ మిస్ అయింది డబ్బులు రాలేదు ఎక్కడి నుంచి అంటే ఎంత ప్రాబ్లం ఉంటుందో అది ఫేస్ చేశాను సార్ చాలా బాధ అది ఎందుకంటే ఓనర్స్ వస్తారు తీరుతూ ఉంటారు ఎందుకు కట్టలేదు ఏంటని చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తుండే కిరణ్ సార్ డబ్బులు కట్టలేదమ్మా అని చెప్పి రేపు పోయి పాల పాకి తీసుకురాలంటే పిల్లల్ని పంపిస్తే అమ్మ ఇవ్వనని చెప్పి అన్నాడు ఎందుకనంటే బాకీ కట్టండి మళ్ళీ ఇస్తామని చెప్పి సో ఇవన్నీ అనుభవిస్తే తెలుస్తుంది సార్ చాలా చాలా ప్రాబ్లం ఉంది ప్రముఖ కొరియోగ్రాఫర్ తెలుగు రాష్ట్రాల్లో జానీ మాస్టర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది సో ఈరోజు నెల్లూరు జిల్లాలో అంగన్వాడీ సమస్యల పట్ల మీరు కూడా వాళ్ళతో పాటు కూర్చున్నారు ఈరోజు వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు సార్ హండ్రెడ్ పర్సెంట్ సార్ వాళ్ళు డిమాండ్ వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో న్యాయబద్ధంగా అది జరగాలి అది జరిగేంతవరకు నేను వాళ్ళు తోడు ఉంటాను సార్ వాళ్ళకి ఇస్తాను సార్ మనతో పాటు జనసేనకు సంబంధించినటువంటి గుణకుల కిషోర్ కూడా ప్రధాన కార్యదర్శి ఉన్నారు గుణల కిషోర్ గారు ఈరోజు జనసేన పార్టీ తరఫున అనుక్షణం కూడా పదిహేడు రోజుల నుంచి వీళ్ళు వెన్ను వెంట ఉన్నటువంటి పరిస్థితి ఏమంటారు ఏమంటారు ఈరోజు జానీ మాస్టర్ వచ్చారు మీరు కూడా జనసేన తరఫున కూడా ఈరోజు రావడం జరిగింది వాళ్ళ న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా ప్రభుత్వానికి ఎలాంటి డిమాండ్ చేయబోతున్నారు ఖచ్చితంగా అండి గత పదిహేడు రోజులుగా రెండవ రోజు సమ్మె స్టార్ట్ చేసిన కాడి నుంచి మేము జనసేన పార్టీ తరఫున ఇక్కడ విజిట్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న నిరసనలకి జనసేన పార్టీ మద్దతు ఇస్తూనే ఉంది అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పదకొండు వేల రూపాయల జీతం అది కూడా మూడు నెలలు ఆపేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆర్థిక సమస్యల్లోకి నెట్టడం సరైన పద్ధతి కాదు ఆ తల్లుల్ని క్షోభ పెట్టడం మంచిది కాదు అని అనేక విధాలుగా చెప్పారు జనసేన పార్టీ తరఫున అందరూ కూడా అనేక కార్యక్రమాలుగా వాళ్ళు మద్దతుగా కోరుకున్నారు ఆల్రెడీ సీఐటీయూ ఆర్గనైజేషన్లో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ నాయకత్వ నిబంధనలకు లోబడి జనసేన పార్టీ తరఫున కూడా మీ పోరాటానికి మద్దతుగా ఉందని చెప్పి మేము అనేక పర్యాలు తెలియజేశాం అధికారంలోకి వచ్చేందుకు గత రాష్ట్రాల కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువగా ఇస్తానన్న జగన్ ఈరోజు కనీసం జీతాలు కూడా ఇయకపోవడం దారుణం పాల పాలాభిషేకం చేసిన తల్లులందరూ కూడా ఈరోజు నిప్పులు వర్షం కురిపించడానికి సిద్ధంగా ఉన్నారు ఏదైతే అంగన్వాడీ కేంద్రాలని సచివాలయం సిబ్బందితో ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తున్న జగన్ మున్సిపాలిటీ వర్కర్లు కూడా ఒక పక్క స్ట్రైక్ చేస్తున్నారు వాళ్ళ కాలువలు కూడా మీరు క్లీన్ చేస్తారా చెత్త కూడా మీరు ఎత్తుతారా అని జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం మా తల్లికి ముగ్గురే బిడ్డలు నా భార్యకి ఇద్దరు బిడ్డలు అంగన్వాడి తల్లులకి బిడ్డలకి ఎంతమందో లెక్కలేదు వాళ్ళ కాలకృత్యాలు తీరుస్తూ వాళ్ళను కాపాడుకొస్తున్న మా తల్లులకి అందరికీ కూడా మేమందరం అందరూ సంగీభావంగా ఉన్నామని తెలియజేస్తున్నాను ఇది మొత్తానికి ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఈ రోజు నెల్లూరు సిటీలో ఉన్నటువంటి అంగన్వాడి కార్యకర్తలకి టీచర్లకి ఆయాలు అందరికీ కూడా మద్దతు ఇచ్చారు రానున్నటువంటి రోజుల్లో వీరికి తమ న్యాయపరమైన డిమాండ్ గవర్నమెంట్ వెనక వెంటనే సానుకూలంగా కూడా నెరవేర్చకపోతే వాళ్ళు వెన్నెంటు ఉంటే వారికి సమస్యల పట్ల నేను కూడా ముందుకు కొనసాగుతాను చెప్పి జానీ మాస్టర్ చెప్పిన పరిస్థితి ఉంది ఇది ప్రస్తుతం అంగన్వాడి సంబంధించినటువంటి పదిహేడవ రోజు యొక్క సమ్మె భాగంగా తాజా అభ్యర్థి కెమెరా పర్సన్ కుమార్తో నరేష్ నెల్లూరు సిటీ నుంచి सर <laughs> अहिले <laughs>